మీరు చూస్తున్నారు అమరావతిలో ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం. ఇది మద్రాసుకు చెందిన యాజమాన్య సంస్థ ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం. అమరావతి రాజధాని నీరుకొండ గ్రామంలో ఉంది. ఇది ఎస్ఆర్ఎం సంస్థ పెద్ద సంస్థ. ఇంజనీరింగు, టెక్నాలజీ విభాగాల్లో విద్యాబోధన చేస్తూ ఉంటారు. 1985లో మద్రాసులో స్థాపించారు. తర్వాత 2002లో డీమ్డ్ హోదాగా యూనివర్సిటీగా పనిచేస్తుంది. 2006 సంవత్సరం నుంచి ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంగా పేరు మార్చారు. మేనేజ్మెంట్ కోర్సులు, science, humanities, engineering, technology, graduate, post graduate, PhD programs, engineering ఈ ఆఫర్లన్నీ యూనివర్సిటీలో ఇస్తూ ఉంటారు. వీరి సంస్థలో తమిళనాడు, హర్యానా, ఆంధ్రప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో కూడా ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయాల క్యాంపస్లు ఉన్నాయి. మంచి విద్యాబోధన అందించే ఫ్యాకల్టీస్ ఉన్నారు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో 2017లో స్థాపించారు. ఈ యూనివర్సిటీ పరిధి దాదాపుగా 100 ఎకరాల పైగానే ఉంది. విశాలమైన గ్రౌండు, పెద్ద పెద్ద బిల్డింగులు, ఇవన్నీ చూడండి. పచ్చని చెట్లు, ఇవన్నీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పరిధిలోకి వస్తూ ఉంటాయి. ఇక్కడ గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కృష్ణా జిల్లాల వారికి ఇక్కడ విద్యార్థులకి సౌకర్యవంతమైన విద్యాబోధన చేస్తూ ఉంటారు ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో. ప్రైవేటు విశ్వవిద్యాలయం అయినప్పటికీ కూడా విద్యాబోధనలో ముందుకు దూసుకు వెళ్తుంది ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం. అమరావతి నీరుకొండ గ్రామ పరిధిలోకి వస్తుంది ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం. మంచి విద్యాబోధన ఇవ్వటం వల్ల విద్యార్థుల్లో ఎక్కువ మంది ఈ యూనివర్సిటీలో చేరుతున్నారు. ఎందుకంటే ఫ్యాకల్టీసు గట్టివారు కాబట్టి, మంచి విద్యాబోధన ఇస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు చేరుతున్నారు ప్రైవేటు విశ్వవిద్యాలయం అయినప్పటికీ కూడా. స్టాండర్డ్ విద్య అందించడం ఎస్ఆర్ఎం ప్రత్యేకత. అధునాతకమైన సాంకేతిక పరిజ్ఞానంతో, టెక్నాలజీతో వారు విద్యాబోధన అందిస్తూ ఉంటారు ఫ్యాకల్టీలు.
ఏదైనా దేశం మొత్తం మీద కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం ఫ్యాకల్టీస్. ఈ దిశగా ఎక్కువ మంది విద్యార్థులు ఈ రాజధాని పరిధిలో ఉన్న విజయవాడ కానీ, గుంటూరు కానీ, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాల పరిధిలో విద్యార్థులు ఎక్కువ మంది కూడా ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో చేరుతున్నారు ఇంజనీరింగ్ కోర్సులో. విశాలమైన ఆట స్థలం ఉంది లోన చూడండి. ఇంకా కొన్ని కట్టడాలు కూడా కడుతున్నారు. 2017 నుంచి కడుతున్నప్పటికీ ఇంకా కొన్ని మిగిలిపోయాయి, కొన్ని బిల్డింగ్లు కడుతున్నారు చూడండి. పచ్చని చెట్ల మధ్య నీరుకొండ గ్రామానికి సమీపంలో విశాలమైన ప్రదేశంలో ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం ఉంది అమరావతి పరిధిలో.